Hi friends, welcome to Shyam Institute daily current affairs. August ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటి current affairs డిస్కస్ చేద్దాం. సో మరి ఆగస్ట్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటి current affairs మనం గమనించినట్లయితే చూసినట్లయితే so the first steel slag రోడ్ని నిర్మిస్తున్నారు. సో ఎవరు నిర్మిస్తున్నారంటే సో మనకి ఇక్కడ నిర్మించే సంస్థ సో ఎవరంటే బీఆర్ఓ నిర్మిస్తుందండి. సో బీఆర్ఓ అంటారు. బీఆర్ఓ అంటే ఏంటంటే బార్డర్స్ రోడ్స్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అంటామండి. Borders road organisation. మరి ఈ సంస్థ ఎక్కడ కలదు అంటే న్యూఢిల్లీ కేంద్రంగా పనిచేస్తున్న సంస్థ. సరిహద్దుల్లో ఎన్నో ఒక సంక్లిష్టమైన క్లిష్టమైనటువంటి భద్రతాపరంగా ఎంతో ఇబ్బందులు ఉన్నటువంటి రోడ్లను కూడా నిర్మించి, అంతేకాకుండా సముద్ర మట్టానికి ఎత్తైన ప్రాంతంలో కూడా అత్యంత ఎత్తైన ప్రాంతంలో రోడ్లను నిర్మించి సో గుర్తింపు పొందినట్టు గుర్తింపు పొందుతున్న సంస్థ బీఆర్ఓ. మరి ఫస్ట్ స్టీల్ స్లాగ్ రోడ్ అంటే ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా ఇనుముతో నిర్మిస్తారు, అంటే భద్రత పరంగా అనమాట. ఎలాంటి ఎలాంటి ఒక ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా, లేకపోతే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా, లేదా దాడులు జరిగిన అంటే పక్క పొరుగు దేశాలతో పొరుగు దేశాల నుండి దాడి దాడి జరిగినప్పుడు కూడా ఈ రోడ్డు చెక్కు చెదరకుండా ఉంటుంది అని చెప్పేసి ఒక ఉద్దేశంతో దీన్ని నిర్వహించడం జరిగింది, నిర్మిస్తున్నారు. ఎక్కడ నిర్మిస్తున్నారు? భారతదేశంలో ఫస్ట్ స్టీల్ స్లాగ్ రోడ్ను. అంటే గతంలో నిర్వహించారు, ఇప్పుడు బీఆర్ఓ చేత నిర్మించబడేది ఎక్కడంటే అది ఒక అరుణాచల్ ప్రదేశ్లో నిర్మిస్తున్నారు అనమాట. గతంలో ఎక్కడ నిర్మించారంటే గుజరాత్లో నిర్మించారు, గుజరాత్లోని హజీరా ప్రాంతం నిర్వహించారు. గతంలో సూరత్లో కూడా, అంటే గుజరాత్లోని సూరత్ వద్ద కూడా ఈ స్టీల్ రోడ్ నిర్మించడం జరిగింది. సిఎస్ఆర్ దాని అనుబంధ సంస్థ అయినటువంటి సిఆర్ఆర్ఐలు ఇవి సంయుక్తంగా సో ఈ రోడ్ను గతంలో నిర్మించారు. ఇది గుజరాత్లో నిర్మించారు ఈ యొక్క రోడ్ని. కానీ ఇప్పుడైతే ఇలాంటి స్టీల్ రోడ్ని ఎక్కడ నిర్మిస్తున్నారంటే అరుణాచల్ ప్రదేశ్లో నిర్మిస్తున్నారు. ఎవరు నిర్మిస్తున్నారంటే బీఆర్ఓ నిర్మిస్తుంది. ఓకేనండి. సో మరి గతంలో ఏదైతే గుజరాత్లో ఈ యొక్క స్టీల్ రోడ్ని సూరత్ వద్ద నిర్మించారో లేదా హజీరా దగ్గర నిర్మించారో, సో అది సిఎస్ఐఆర్ వాళ్ళు సిఆర్ఆర్ఐ సిఎస్ఐఆర్ అనుబంధ సంస్థగా ఉన్నటువంటి సిఆర్ఆర్ఐలు సంయుక్తంగా నిర్మించారు ఫస్ట్ స్టీల్ రోడ్ను. సిఎస్ఐఆర్ అంటే ఏంటంటే Council of the Scientific Industrial Research అని చెప్పేసి అంట. సిఎస్ఐఆర్ అంటే ఏంటంటే Council of Council for Scientific Scientific and Industrial Research అని అంటామండి. Industrial research. CRRI అంటే ఏంటంటే దీనికి అనుబంధంగా కొనసాగుతున్న ఒక సంస్థ. అంటే సిఎస్ఐఆర్కు దేశవ్యాప్తంగా ముప్పై ఎనిమిది ల్యాబ్స్ ఉంటే అందులో ఇది ఒకటి. సిఆర్ఆర్ఐ అనగా సెంట్రల్ రోడ్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి అంటాం.
సంజనా అగర్వాల్ ప్రజెంట్ దీనికి డైరెక్టర్గా పనిచేస్తున్నారు. సిఆర్ఆర్ఐకి డైరెక్టర్గా పనిచేస్తున్న వారు సంజనా అగర్వాల్ గారు. Council for the scientific industrial రీసెర్చ్కి ఇటీవల కాలంలోనే శేఖర్ సి శేఖర్ సి మండే స్థానంలో కొత్త డైరె కొత్త డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే నల్లతంబి కలై సెల్వి నియమితులు కావడం జరిగింది. ఈ పదవిని చేపట్టినటువంటి తొలి మహిళ. సో ఆల్రెడీ మన shyam institute daily current affairs దీని గురించి డిస్కస్ చేశాం కాబట్టి ఈ నేపథ్యం ఇంపార్టెంట్ అండి. భారతదేశంలో తొలి స్టీల్ అంటే ఇను అంటే ఉక్కుతో చేసినటువంటి ఇనుముతో చేసినటువంటి తొలి రోడ్ ఏంటంటే ఇది ఎక్కడ ఎక్కడ నిర్మించారంటే అది గుజరాత్లో. ఇప్పుడు బార్డర్స్ రోడ్స్ ఆర్గనైజేషన్ చేత తొలి స్టీల్ స్లాగ్ రోడ్ని ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారంటే భద్రత పరంగా కట్టుదిట్టంగా ఉండడానికి అది అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేస్తారు. ఎక్కడని అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. సో బీఆర్ఓకి అయితే బార్డర్స్ రోడ్ ఆర్గనైజేషన్ వాళ్ళు నిర్మిస్తున్నారు. బీఆర్ఓకి అయితే ప్రజెంట్ డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్న వారైతే రాజీవ్ చౌదరి అండి. ఎవరండి? రాజీవ్ చౌదరి అనేవారు. సో బీఆర్ఓకి ప్రజెంట్ డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. ఆమ యోజన ఏంటి? ఆమ యోజన అండ్ ఇంకొకటి వాత్సల్య యోజన. సో ఫ్రెండ్స్ గమనించాలి ఇక్కడ వాత్సల్య యోజన, ఆమ యోజన, వాత్సల్య యోజన ఈ రెండు కొత్త కార్యక్రమాలని సో కేంద్ర ప్రభుత్వం ఇది మనకి సిక్కిం రాష్ట్రం ఇది అమల్లోకి తెచ్చుకొచ్చిందండి. ఒక్కోసారి మనకి వివిధ రాష్ట్రాల కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలు అంటే కేంద్ర కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలు వివిధ రాష్ట్రాల కార్యక్రమాలు కూడా అడుగుతున్న సందర్భం ఉంది. గతంలో అయితే ఒకసారి అడిగాడు, ఓకేనా, రైతు పంట పెట్టుబడి సహాయ పథకం కాలియా అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన రాష్ట్రం ఏదన్నాడు? ఒడిషా. ఈ మధ్యలో జరిగినటువంటి ఒక ఒక పోటీ పరీక్షలు అడగడం జరిగింది. కాశీయాత్ర అనే పేరుతో ఏ రాష్ట్రం ఇటీవల కాలంలో కార్య ఒక సంబంధిత కార్యక్రమం నిర్వహించింది అన్నప్పుడు అది కర్ణాటక రాష్ట్రం. అలాంటి నేపథ్యం అడుగుతున్నాడు కాబట్టి మనకు ఇంపార్టెన్స్గా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. గతంలో అడిగాడు, ఏ రాష్ట్రంలో అమలవుతున్నటువంటి ఆడపిల్లల సాధికారత మహిళా సాధికారత కార్యక్రమం ఐక్యరాజ్యసమితి అవార్డు పొందింది? ఇదేంటంటే మనకు పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి రూపశ్రీ యోజన అలాంటి గుర్తింపు పొంది పొందిందనమాట. అట్లా క్వశ్చన్స్ కూడా అడిగిన సందర్భం ఉంటుంది. సో మనకి తెలంగాణ రాష్ట్రంలో అమలవుతున్నటువంటి రైతు బంధు కానివ్వండి, మిషన్ భగీరథ లాంటి కార్యక్రమాలు అయితే ఇప్పుడు కొన్ని అంతర్జాతీయ సంస్థలు గుర్తింపు పొందుతున్నాయి. అలాంటి క్వశ్చన్స్ కూడా మనకు రాబో పోటీ పరీక్షలు అడగవచ్చు అనమాట. కాబట్టి ఇక్కడ కూడా కాళీయ కార్యక్రమం ఒడిషా రాష్ట్రం, కాశీయాత్ర కార్యక్రమం కర్ణాటక వాళ్ళు. మరి ఇక్కడ ఆమ యోజన అండ్ వాత్సల్య యోజన ఈ రెండు కూడా చూసినట్లయితే మహిళల గురించి ఉద్దేశించబడ్డవి. ఇవి సిక్కిం రాష్ట్రం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. సిక్కిం ముఖ్యమంత్రి వచ్చేసి ప్రేమ్ సింగ్ తమాంగ్ అండి. ఎవరండి? ప్రేమ్ సింగ్ తమాంగ్. సో సిక్కిం ముఖ్యమంత్రి సిక్కిం ముఖ్యమంత్రి ఎవరండి? ప్రేమ్ సింగ్ తమాంగ్. ప్రేమ్ సింగ్ తమాంగ్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఓకేనండి. అయితే మరి ఏంటి ఆమ యోజన అంటే ఎవరైతే ఒక నా కుటుంబంలో ఉన్నటువంటి మదర్స్ ఉన్నారు, తల్లులు ఉన్నారు, వాళ్ళ ఎవరైతే వాళ్ళకి ఉపాధి లేదు అంటే all all unemployed mothers in the state అంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులందరూ ఎవరైతే వాళ్ళకి ఒక ఎంప్లాయ్మెంట్ ఉంటే ఓకే, వాళ్ళకి ఉపాధి ఉపాధి ఉన్నా ఓకే, అండ్ ఏదైనా జాబ్ చేస్తున్నా వాళ్ళకి ఇవ్వరు. కానీ అన్ఎంప్లాయిడ్ అంటే ఒక ఎంప్లాయ్మెంట్ లేక నిరుద్యోగంతో ఉన్నటువంటి all unemployed mothers in the Sikkim state ఒక ఈ యొక్క కార్యక్రమానికి ఎలిజిబుల్ ఉంటారు. ఆమె యోజన ఏంటి, ఆ యొక్క మదర్కి ఎంత ఇస్తారంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వమే వారి అకౌంట్లలో జమ చేస్తుంది, వారి యొక్క బ్యాంక్ అకౌంట్లలో. ఇది ఇది వినూత్నమైన కార్యక్రమం అన్నమాట. ఒక ఇది మరే రాష్ట్రంలో కూడా ఇలాంటి కార్యక్రమాన్ని మనం చూడం. సో సిక్కిం రాష్ట్రం ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. సో ఈ మధ్య కాలంలోనే మనకి భారత సుప్రీంకోర్టు కూడా ఒక వ్యాఖ్యం చేసింది. వ్యాఖ్యలు ఏంటంటే ప్రీబీస్ అని చెప్పేసి ఒక వ్యాఖ్య చేసింది. ప్రీబీస్ ప్రీబీస్ అంటే ఏంటంటే ప్రీబీస్ అంటే ఉచితాలను కొంచెం తగ్గించుకోండి అని చెప్పేసి అంది. సో మరి ఉచితాలు అనేది ఎలా ఉంటుందో మనం డిస్కస్ చేస్తున్నాం. సో ఇది మనం వ్యతిరేకించడం లేదు, కానీ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఉచితాలని తగ్గించుకోవాలి. ఉచితాలు అనేది చాలా ఒక ఇబ్బంది అయితే ఆర్థిక విపత్తుకు దారితీస్తే అన్నాడు తెలుసా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది అట్లా. ఏంటంటే it is a financial disaster, ఒక ఒక ఎకనామిక్ డిజాస్టర్ అవుతుంది, ఈ ఆర్థిక విపత్తులు వస్తాయి, ఈ యొక్క ఉచితాలు వస్తాయని చెప్పేసి ఇలా అన్ని రాష్ట్రాలని ఇక్కడ సూచించడం జరిగింది. అంటే కాబట్టి ఇది ఒక ఆమ యోజన కార్యక్రమం. అన్ అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఇక్కడ ఈ వ్యాఖ్యలు గుర్తుపెట్టుకోవాలి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రీబీస్ అని ఎవరు వ్యాఖ్యానించారని, ఇటీవల కాలంలో ఏ రాష్ట్రం ఇలాంటి కార్యక్రమం ప్రారంభించి కూడా తెలుసుకోవాలి. అంటే కాంపిటేటివ్ ధోరణిలో మనం డిస్కస్ చేస్తున్నాం. Rupees six twenty rupees twenty thousand rupees all unemployed మదర్స్కి ఇస్తున్నారు. ఇది ఒక గొప్ప కార్యక్రమంగా వర్ణించవచ్చు. కారణం ఏంటంటే సో ట్వంటీ థౌజండ్ వాళ్ళకు ఒక ఆర్థిక సాధికారత లభిస్తుంది, ఉపాధి వాళ్ళు ఒక సొంత ఉపాధిని చూసుకున్న వాళ్ళు అవుతారు. సో వారు లేదా సంబంధించిన వాళ్ళు ఒక వాళ్ళ యొక్క స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఆ ట్వంటీ థౌజండ్తో వాళ్ళ యొక్క నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. అది సిక్కిం రాష్ట్రం ప్రారంభించిన కార్యక్రమం ఆమె యోజన. వాత్సల్య యోజన ఇది ఇది కూడా మరింత ఇది కూడా వినూత్న కార్యక్రమం. ఇది కూడా మరే రాష్ట్రం కూడా ఇలాంటి కార్యక్రమం లేదు, సిక్కింలో తప్ప ఇప్పుడైతే. వాత్సల్య యోజన ఏందా వాత్సల్య యోజన అంటే childless women for in vitro fertilization treatment. అంటే ఇక్కడ ఏంటంటే కృత్రిమ ప్రజనన పద్ధతులు, ఎవరైతే పిల్లలు కాని వాళ్ళు ఉన్నారో, అంటే ఎవరైతే సో మరి పిల్లలు కాని వాళ్ళు తల్లులు అంటే ఉన్నారో వాళ్ళు సంబంధించినటువంటి వారు, వాళ్ళకి ఏంటంటే ఇన్ఫెర్టిలిటీ అట్లా అంటే సంతాన సాఫల్యం లేని వాళ్ళు మదర్స్ ఉన్నారు, సంతాన సాఫల్యత లేని వారు ఇన్ఫెర్టిలిటీ అని చెప్పేసి అంటారు. అలాంటి ఇన్ఫెర్టిలిటీ వాళ్ళకి ఒక ఫెర్టిలిటీ కల్పించే ఉద్దేశంతో చైల్డ్లెస్ ఉమెన్కి ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ అంటాం, అంటే కృత్రిమ ప్రజనన పద్ధతులు, టెస్ట్ ట్యూబ్ కానివ్వండి లేదా వారికి సంబంధించిన ట్రీట్మెంట్ గురించి మూడు లక్షల రూపాయలని సో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమమే వాత్సల్య యోజన. ఇది కూడా సిక్కిం రాష్ట్రం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది అనమాట. ఇవి రెండు కూడా సిక్కిం ముఖ్యమంత్రి ప్రేమ్ సింగ్ తమాంగ్, సో ఇతను పిఎస్ గోలే కూడా పిలుస్తారు, అతను ఈ కార్యక్రమాన్ని ప్రారంభించ ప్రారంభించడం అనేది జరిగింది. సిక్కిం రాజధాని వచ్చేసి గ్యాంగ్టక్. కాంచనగంగా జాతీయ ఉద్యానవనం అండ్ బయోస్ఫియర్ అనేది సిక్కింలోనే ఉంది.
ఓకేనా. ప్యాంగ్యాంగ్ అని చెప్పేసి ఒక పేరుతో ఉన్నటువంటి ఈ అంతర్జాతీయ విమానాశ్రయం కూడా ఇక్కడే ఉంది. భారతదేశంలో ఒక జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ని జెడ్బీఎన్ఎఫ్ను సాధించిన తొలి రాష్ట్రంగా కూడా సిక్కింకి అనేది గుర్తింపు అనేది ఉంది. భారతదేశంలో ఓడిఎఫ్ సాధించిన తొలి రాష్ట్రం కూడా, అంటే ఓపెన్ డెఫికేషన్ ఫ్రీని సాధించిన తొలి రాష్ట్రం కూడా సిక్కిం, అంటే బహిరంగ మల విసర్జన రహిత రాష్ట్రం కూడా సిక్కిం అనేది ఉందండి. ఓకేనా. ఫోర్బ్స్ క్లౌడ్ హండ్రెడ్ లిస్ట్ అంటే ఫోర్బ్స్ అనే మ్యాగజైన్, ప్రపంచంలో ఫోర్బ్స్ అనే మ్యాగజైన్ ఇంపార్టెన్స్ ఉంది. ఏంటంటే ప్రపంచంలో అత్యంత ధనవంతులైనటువంటి జాబితాను ఇది ఒక విభిన్న కేటగిరీలో ప్రవి ప్రచురిస్తుంది. ఎలా అంటే ప్రపంచంలో అత్యంత ధనవంతులైన జాబితా, అత్యంత ధనవంతులమైన మహిళల జాబితా, ఆసియా ఖండంలో అత్యంత ధనవంతమైన మహిళల జాబితా లేదా పురుషుల జాబితా జాబితాని ప్రకటిస్తుంది ఏది? Forbes magazine. ఇప్పుడు క్లౌడ్ హండ్రెడ్ లిస్ట్ అంటే క్లౌడ్ హండ్రెడ్ లిస్ట్ అంటే దేనికి సంబంధించిందంటే ఇది ఇప్పుడు మనకి ఇంటర్నెట్ క్లౌడింగ్ అని చెప్పేసి అంటాం. అంటే భద్రతపరమైన చర్యలు చేపట్టడం. అంటే ఒక యాప్ ఉంది, నిర్వహణ భద్రత పరంగా హ్యాకింగ్ కాకుండా దాన్ని నిర్వహించుకోవడం, సైబర్ థ్రెట్ కాకుండా, సైబర్ అటాకింగ్ కాకుండా నిర్వహించుకోవడం, అలాంటి దాన్ని మనం ఇప్పుడు క్లౌడింగ్ సిస్టమ్ అని చెప్పేసి అంటాం. అలాంటి ఈ ఫోర్బ్స్ వంద ప్రపంచంలో వంద జాబితాలు, వంద ఒక సంస్థల జాబితాలో క్లౌడింగ్ని ఎఫెక్టివ్గా నిర్వహిస్తున్న జాబితాల్లో the first Indian company ఒక రెండోసారి ఇందులో జాబితాలో చోటు సంపాదించింది, అదే రోజర్ ఫే అండి. ఇది ఫార్టీ నైన్త్ ప్లేస్లో ఉంది, ఫస్ట్ టైం అనమాట. ఇందులో మొదటి స్థానం ఉంది ఏదంటే స్ట్రైప్ అనే సంస్థ. కానీ భారతదేశానికి మాత్రం ఒకే ఒక సంస్థ కింద స్థానం సంపాదించ స్థానం సంపాదించింది. ఫోర్బ్స్ క్లౌడ్ హండ్రెడ్ లిస్ట్లో ఫస్ట్ ఇండియన్ కంపెనీ ఏదండి రోజర్ పేకి స్థానం లభించడం అనేది జరిగిందండి. Science and technology updates, information టెక్నాలజీలో ఇంపార్టెంట్గా చూసుకోవాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసి బ్లూ ప్లేక్ హానర్ అని చెప్పేసి అంటాం. ఏంటి బ్లూ ప్లేక్ హానర్? ఇది ఒక సంబంధించినటువంటి గౌరవ సూచకం అన్నమాట. ఎవరు ఇస్తారంటే ఇది ఇంగ్లాండ్ దేశం ఇస్తుంది. అంటే ఇంగ్లాండ్లో ఇస్తారు, ఇంగ్లాండ్ రాణి చేత గతంలో ఇవ్వబడేది, ఇప్పుడు కూడా ఇవ్వబడుతుంది. సో మరి సో ఎవరికి ఇచ్చారు ఈ బ్లూ ప్లేక్ హానర్ అని చెప్పేసి? ఈ బ్లూ ప్లేక్ ఆనర్ ఏంటి మరి? బ్లూ ప్లేక్ ఆనర్ అంటే ఒక సంబంధించినటువంటి ఎవరైతే ఆ ఇంగ్లాండ్ దేశానికి, ఆ బ్రిటన్ దేశానికి విశేషమైన సేవలు చేయడం కానివ్వండి, లేదా బ్రిటన్ గుర్తించే చర్యలు ఎవరైతే చేపడతారో వాళ్ళకి ఆనర్ ఇస్తారు. ఆ బిల్డింగ్స్ వాళ్ళు వాళ్ళు నివసిస్తున్న బిల్డింగ్స్ కూడా అలాంటి హానర్ ఇస్తారు, గుర్తింపు. అలాంటి గుర్తింపే పొందారు భారతదేశ కురువృద్ధుడు, grand old man of India గుర్తించబడ్డవాడు. So మరి అతనే మన భారత జాతీయ కాంగ్రెస్ కూడా అధ్యక్షుడిగా పనిచేసినటువంటి పార్చి మతస్థుడిగా ఎంతో గుర్తించబడ్డారు వారు. సో అంతేకాకుండా బ్రిటన్ పార్లమెంటు కూడా సభ్యుడిగా పనిచేశారు లేబర్ పార్టీ తరఫున. సో వారు ఎవరంటే the poverty un British rule in India అనే ఒక పుస్తకం కూడా రచించారు వారే దాదాబాయి నౌరోజీ. సో దాదాబాయి నౌరోజీ ఎవరైతే అక్కడ నివసించారో, అక్కడ ఆ ప్రాంతం నివసించారో అక్కడ చనిపోవడం కూడా జరిగింది వారు. అంటే మన దేశంలో పుట్టారు. అయితే మరి దాదాబాయి నవరోజీ సంబంధించిన ఆ బిల్డింగ్కి, ఆ నివసించిన బిల్డింగ్కి ఒక గుర్తింపు ఇస్తూ బ్లూ ప్లాక్ హానర్ ఇచ్చారనమాట. దాన్ని మనం ఏమని రాశారంటే Dadabhai Naoroji eighteen twenty five to nineteen seventeen Indian nationalist and M P lived here. M P అంటే ఇక్కడ member of parliament, lived here ఇక్కడ నివసించాడని చెప్పేసి ఒక బ్లూ ప్లాక్ ఆనర్ ఇవ్వడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇటీవల కాలంలో బ్లూ ప్లాక్ హానర్ని పొందినటువంటి మన స్వాతంత్ర సమరయోధుడు ఎవరు అనేప్పుడు దాదాబాయి నవరోజీని మనం గుర్తుపెట్టుకోవాలండి. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి మోనికా హెలెన్ అండి. ఏంటి మరి మోనికా హెలెన్ అంటే ఒక వీరి నేతృత్వంలో ఒక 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 కమిటీని ఏర్పాటు చేశారు. ఎవరు నియమించారు మోనికా హెలెన్ కమిటీని అంటే సెబీ నిర్ సెబీ నియమించడం జరిగింది. సెబీ సెబీ అంటే ఒక securities securities exchange board of India అని చెప్పేసి అంటామండి. Securities exchange board of India, securities exchange board of India అండి. మరి ఒక నా భారతదేశంలో స్టాక్ మార్కెట్ లావాదేవీలు నియంత్రణ చేసే సంస్థల్లో అగ్రగామి సంస్థగా సెబీ చెప్పొచ్చు. ఇలాంటి సెబీ సంస్థ ఎవరైతే మనకి ఇక్కడ స్టాక్ మార్కెట్లలో ఇన్వెస్ట్ చేస్తారో, ఐపీఓ తీసుకుంటారు, ఇనీషియల్ పబ్లిక్ ఆఫరింగ్లో ఇన్వెస్ట్ చేస్తారు. మరి అలాంటప్పుడు ఆ ఇన్వెస్టర్ ఎవరైతే ఉంటారో, పెట్టుబడిదారుడు ఎవరైతే ఉంటారో ఇన్వెస్ట్ చేస్తారో, మన ఇన్వెస్టర్ ఇన్వెస్టర్కి మరి అతనికి ప్రొటెక్షన్ ఇవ్వాలి. ప్రొటెక్షన్ అంటే అతని యొక్క రక్షణ చర్యలు, అతని యొక్క భద్రత చర్యలు ఏ ఏ విషయంలో ఆయన పెట్టినటువంటి ధనానికి. అంతేకాకుండా మోసపోకుండా వాళ్ళకు ఒక అవగాహన కల్పించాలండి, ఎడ్యు ఎడ్యుకేషన్ చెప్పించాలి. ఏ విషయంలో అంటే ఆ నిధులను ఎలా యూజ్ చేసుకోవాలని చెప్పేసి. దీన్ని మనం ఐపీఎఫ్ అని చెప్పేసి అంటాం. Investor protection and education fund విషయంలో అవగాహన కల్పించే ఉద్దేశంతో సో సెబీ వాళ్ళు నియమించిన committee, securities exchange board of నియమించిన కమిటీని మోనికా హలన్ కమిటీ అనేది మోనికా హలన్ కమిటీ. కాబట్టి కమిటీ ఎవరు నియమించారు, ఏ ఉద్దేశం నియమించారు? సెబీ అంటే securities exchange board of India. Present అయితే సెబీకి చైర్మన్గా పనిచేస్తున్న వారైతే ఎవరండి వారు? సెబీకి చైర్మన్గా పనిచేస్తున్న వారు మాధవీపురి బచ్ అండి, మాధవీపురి బచ్. మరి వీరు సో ఇంపార్టెన్స్ ఏంటంటే సెబీకి చైర్పర్సన్గా నియమితులైనటువంటి తొలి మహిళగా వీరు గుర్తింపు పొందడం జరిగింది, మాధవీపురి బచ్. ఓకేనండి. సెబీ అనేది ఎక్కడుంది? సెబీ ప్రధాన కార్యాలయం ఎక్కడుందంటే సో ముంబైలో ఉందండి. సెబీ ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది. ఈ నెక్స్ట్ వచ్చేసి మనకి ఐక్యరాజ్య సమితిలో ఈ ఇంటర్నెట్స్ ఇంటర్నెట్ని అంటే ఈ యొక్క అంతర్జాలాన్ని ఎలా వాడాలి, లేకపోతే అంతర్జాలాన్ని ఒక మనకి ప్రభుత్వ నిర్వహణలో అంటే గవర్నెన్స్లో ఎలా వాడాలి, వివిధ దేశాల్లో ఎలా వాడుతున్నారు, సో మరి అన్ని డెవలపింగ్ అండ్ డెవలప్డ్ అన్ని కంట్రీస్లలో ఆ గవర్నెన్స్ తీసుకెళ్ళాలి, ఇంటర్నెట్ ఆధారితమైంది. దీని ద్వారా ట్రాన్స్పరెన్సీని అభివృద్ధి చేయొచ్చు.
సో ఒక అవినీతి లేని ఒక వ్యవస్థను తయారు చేసుకుని ఒక భావన అయితే మనకు ఉంది. కాబట్టి ఆ నేపథ్యంలో ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఇంటర్నెట్ గవర్నెన్స్ ఫోరంను మెయింటైన్ చేస్తున్నారు. ఇందులో ఒక పది మంది సభ్యులు ఉంటారు. ఈ పది మంది సభ్యుల్లో ఒక భారతీయుడికి అవకాశం వచ్చింది. మన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, మన IT మినిస్టర్లో IT మినిస్ట్రీకి IT మినిస్ట్రీకి సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి IT IT ministry అంటే ఏదైతే సమాచార సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, సమాచార సాంకేతిక సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు ఎవరైతే ఒక సెక్రటరీగా పనిచేస్తున్నారో ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి అల్కేష్ కుమార్కి సో గౌరవం దక్కిందనమాట. ఐక్యరాజ్య సమితి నిర్వహిస్తున్నటువంటి ఇంటర్నెట్ గవర్నెన్స్ ఫోరంలో ఒక సభ్యుడిగా నియమితులు కావడం జరిగింది అనేది సభ్యుడిగా నియమితులు కావడం జరిగింది. ఇది ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనీ గుటెరస్ చేసినటువంటి నియామకం. ఐక్యరాజ్య సమితిలో వివిధ హోదాల్లో పనిచేయడం, వివిధ సంస్థల్లో సభ్యులుగా ఉండడం, వివిధ కమిటీలో సభ్యుడిగా ఉండడం మనకు అడుగుతున్న సందర్భం ఉంటుంది. ఈ మధ్య కాలంలోనే ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శికి సాంకేతిక పైన సలహాలు ఇచ్చే విషయంలో, సాంకేతిక పైన సలహాలు ఇచ్చే సాంకేతిక ఒక సలహాలు ఇచ్చే కమిటీలో సభ్యుడిగా, అంటే దానికి ఒక అంటే దా సాంకేతిక సభ్యుడిగా ఒక రాయబారిగా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే మన్దీప్ సింగ్ గిల్. ఎవరండి? మన్దీప్ సింగ్ గిల్, మన భారతీయుడైనటువంటి మన్దీప్ సింగ్ గిల్. ఐ ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శికి సాంకేతిక విషయాలలో ఒక నా సలహాదారుగా నియమితులైన వారు ఎవరంటే మన భారతీయుడైనటువంటి మన్దీప్ సింగ్ గిల్. ఇలాంటి నేపథ్యం ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధిగా ఇటీవల నియమితులైన వారైతే రుచిరా కంబోజ్. రుచిరా కంబోజ్. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఇటీవల కాలంలో ఈ కంబాట్ టెర్రరిజం అంటారు, అంటే ఉగ్రవాద వ్యతిరేక ఉగ్రవాద నిరోధకం గురించి చర్చించే కమిటీలో ఎస్ ఒక టిఎస్ తిరుమూర్తి సభ్యుడిగా కావడం జరిగింది. ఇలాంటి నేపథ్యం ఈ మధ్యకాలంలో అయితే ఒక నాయ ప్రపంచ బ్యాంకులో ప్రధాన ఆర్థికవేత్తగా, వైస్ ప్రెసిడెంట్గా భారతీయుడైనటువంటి భారతీయ ఆర్థికవేత్త అయినటువంటి ఇందర్మిత్ గిల్ నియమితులు కావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇలాంటి అపాయింట్మెంట్స్ అనేది మనకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. యుఎన్ ఇంటర్నెట్ గవర్నెన్స్ ఫోరంలో సభ్యుడిగా అయిన భారతీయుడు ఎవరండి? అల్కేష్ కుమార్. ఇక నెక్స్ట్ వచ్చేసి కెవిన్ ఓ బ్రియాన్ అండి. ఎవరి కెవిన్ బ్రియాన్ అంటే ఇతను రెండు వేల పదకొండు నుండి అంతర్జాతీయ క్రికెట్లో సో ఆడుతున్నాడు. ఇతను ఐర్లాండ్ దేశానికి చెందినటువంటి క్రికెటర్ అండి. ఐర్లాండ్ దేశానికి చెందిన క్రికెటర్. సో మరి ఐర్లాండ్ దేశానికి చెందిన క్రికెట్, ఇది ఐర్లాండ్ అనేది కూడా మనకు ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్లో ఇది సబ్ ఒక మెంబరే. ప్రజెంట్ అయితే ఐసీసీలో నూట ఎనిమిది దేశాలు ఉన్నాయి, అందులో ఇదొక మెంబరు. ఈ కెవిన్ ఓబ్రియాన్ ఇటీవల తన అంతర్జాతీయ క్రికెట్కి రిటైర్మెంట్ని ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇతను సో ఇంపార్టెంట్ అనమాట. ఇటీవల కాలంలో ఈ ఒక కెవిన్ ఓబ్రియాన్ తన అంతర్ అంతర్జాతీయ ఆటకు రిటైర్మెంట్ ప్రకటించారు. ఏ క్రీడకు చెందినవారంటే ఇతను క్రికెటర్. ఏ ఏ క్రీడకు చెందినవారంటే క్రికెట్. ఏ దేశానికి చెందినవారంటే ఐర్లాండ్. సో ఆ నేపథ్యం చూసుకోవాలి. I C C international cricket council మరి దీని ప్రధాన కార్యాలయం దుబాయ్లో ఉందండి. ప్రజెంట్ అయితే గ్రేగ్ బార్క్లే అనేవారు గ్రేగ్ బార్క్లే అనేవారు ప్రజెంట్ ఐసీసీకి అధ్య చైర్మన్గా పనిచేస్తున్నారు, న్యూజిలాండ్ దేశానికి చెందినవారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి సో మనకు రీసెంట్గానే నలభై నాలుగో చెస్ ఒలింపియాడ్ కంప్లీట్ చేశాం. నలభై నాలుగో ఈ అంతర్జాతీయ చెస్ టోర్నమెంట్ మనం చెస్ ఒలింపియాడ్ అంటాం. సో మరి అంతర్జాతీయ చెస్ సమాఖ్య అనేటువంటి ఫ్రైడే దీన్ని నిర్వహిస్తుంది. ఫ్రైడేకి ఉపాధ్యక్షుడిగా ఇప్పుడు మన భారతీయుడే ఉన్నారు, విశ్వనాథన్ ఆనంద్. సో మరి అయితే నలభై నాలుగో చెస్ ఒలింపియాడ్ అయితే చెన్నైలో జరిగింది, రీసెంట్గా కంప్లీట్ చేయడం జరిగింది టూ థౌజండ్ ట్వంటీ టూ మహాబలిపురం వద్ద జరిగింది. మరి ఒక ఈ చెస్ ఒలింపియాడ్ అనేది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఇక ఇప్పుడైతే మనకు టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ యొక్క చెస్ ఒలింపియాడ్ అది చెన్నైలో జరిగింది. యాక్చువల్గా రష్యాలో జరగాలి, అక్కడ ఉన్న పరిస్థితుల కారణంగా, రష్యా ఉక్రెయిన్ పరిస్థితుల కారణంగా మన దగ్గరికి వచ్చింది, మనం నిర్వహిస్తున్నాం, ఈ బిడ్డింగ్లో గెలిచాం. సో కంప్లీట్ కూడా అయింది అది టోర్నమెంట్. అయితే మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మరి ఈ చెస్ ఒలింపియాడ్ ఎక్కడ నిర్వహించబోతున్నారు అన్నప్పుడు ఉజ్బెకిస్తాన్ నిర్వహిస్తున్నట్టు అంతర్జాతీయ చెస్ సమాఖ్య ప్రకటించింది. లౌసారి కేంద్రంగా పనిచేస్తుంది ఇది, స్విట్జర్లాండ్లోని లౌసాన్లో ఉంటుంది అంతర్జాతీయ చెస్ సమాఖ్య. మరి ఉజ్బెకిస్తాన్లోని తాష్కాండ్లో కానివ్వండి లేదా సమర్కండ్, ఈ రెండు ప్రాంతాలు ఏదో ఒక నగరంలో నిర్వహిస్తామని చెప్పేసి ఉజ్బెకిస్తాన్కి సో ఉజ్బెకిస్తాన్ ప్రకటించింది ఫైవ్ డే సూచనతో అనమాట, ఫైవ్ డే చెప్పినటువంటి ఒక ఆర్డర్తో. కాబట్టి సో ఇంపార్టెంట్ అండి. కాబట్టి మనకి ఇంపార్టెన్స్ ఏంటంటే రెండు వేల ఇరవై ఆరులో చెస్ ఒలింపియాడ్ ఎక్కడ నిర్వహించబోతున్నారంటే ఉజ్బెకిస్తాన్. మన ఎస్సీఓ సమావేశం కూడా Shanghai Cooperation Organisation two thousand twenty two సమావేశం కూడా ఉజ్బెకిస్తాన్లో జరిగింది. ఎస్సీఓ సమావేశం two thousand twenty three twenty three three twenty two thousand twenty త్రీలో ఇండియాలో జరిగింది. ఇలాంటి సంబంధించిన విశేషాలు కూడా నేర్చుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. ఫస్ట్ ఉమెన్ ఐపీఎల్ అండి. యాక్చువల్గా మనకి టీ ట్వంటీ అంటే ఐపీఎల్ ఇండియన్ ప్రీమియర్ లీగ్ అనేది టూ థౌజండ్ ఎయిట్ నుంచి జరుగుతుంది. అది పురుషుల టీ ట్వంటీ, పురుషులకు సంబంధించిన ఐపీఎల్ ఇండియన్ ప్రీమియర్ లీగ్. మహిళల టీ ట్వంటీ కూడా మహిళల ఉమెన్ ఒక women women T twenty challenge అనే పేరుతో జరుగుతుంది ఐపీఎల్. కానీ ఐపీఎల్ అనే పేరు దాన్ని పెట్టలేదు. కానీ ఫస్ట్ టైం బీసీసీఐ వాళ్ళు, భారత క్రికెట్ సంఘం వాళ్ళు ఒక క్లారిటీ ఇచ్చారు. వచ్చే సంవత్సరం మార్చి నుండి మార్చిలో మార్చి రెండు వేల ఇరవై మూడులో తొలిసారిగా ఫస్ట్ ఉమెన్ ఐపీఎల్ ప్రారంభం కాబోతుంది. ఈసారి ఐదు టీంలు ఉండబోతున్నాయి అని చెప్పేసి బీసీసీఐ ఒక అధికారికంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎన్ని టీంలు ఉండబోతున్నాయి, ఎప్పుడు ప్రారంభమవుతుంది అనే అంశం ఇంపార్టెంట్ అండి. ఇవ్వండి మనకి ఆగస్ట్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండున ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.